హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ Saati Mahila. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పుకుంటూ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఓకేనండి. దొంగతనం చేయడం తప్పు, దొంగతనం చేసే వాళ్ళని చూడడం తప్పే, కానీ చూసి చూడనట్టుగా ఏమరపాటుని వెళ్ళిపోవడం ఇంకా తప్పు. దీని గురించే ఈ వీడియో. సరిగ్గా ఓ సంవత్సరం క్రితం అండి, నేను రైల్వే స్టేషన్లో కూర్చొని ఉన్నాను ట్రైన్కి వెళ్ళడానికి. ఏదో పరధ్యానం, మనసు బాగాలేదు, ఇంట్లో పరిస్థితి బాగాలేదు, గుడికి వెళ్ళాలని అక్కడ కూర్చొని ఉన్నాను. మేలుమలత్తూరు ఓం సత్తమ్మ గుడికి వెళ్ళాలని కూర్చొని ఉన్నాను. అక్కడ కూర్చొని ఉంటే నాకు తెలిసిన ఒక అతను వచ్చాడు. అంటే తెలుసు అంటే దగ్గర బంధువు కాదు, మరీ అంత దూరం కాదు, జస్ట్ తెలుసు తెలిసిన అతను వచ్చాడు. నేను ఎక్కడైతే కూర్చొని ఉన్నానో అక్కడికి వచ్చినాడు. ఏమమ్మా బాగున్నావా అని పలకరించాడు. నేను బాగున్నానన్నా, మీరు బాగున్నారన్నా. నా పక్కన కూర్చొని నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. అటుపక్క ఒక అమ్మాయి పడుకొని ఉంది. వాళ్ళు ఏదో ఎగ్జామ్ రాసి దర్శనానికి వచ్చారు తిరుమలకు. అమ్మాయి పడుకొని ఉంది. అమ్మాయితో పాటు వచ్చిన తన ఫ్రెండు ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళాడు. అంతే, పడుకొని ఉండి అమ్మాయి ఉన్నట్టుండి లేచింది, బరోన ఏడుస్తుంది. ఎంత ఏడుస్తుందంటే నాకు అర్థం కావట్లేదు, ఎందుకు ఏడుస్తుందో తెలియలేదు. నేను అడిగాను, ఎందుకమ్మా ఏడుస్తున్నావు, ఏమైందమ్మా చెప్పు, నేను మీ అక్క అనుకో, మీ అమ్మ అనుకో, మీ ఆంటీ అనుకో, చెప్పమ్మా అని చెప్పి అడిగా. అడిగితే నాకు అయితే అస్సలు ఏమీ చెప్పలేదు. అంతలోకి ఫుడ్ తీసుకొని అబ్బాయి వచ్చాడు. అబ్బాయి వచ్చి బ్యాగ్ మొత్తం ఎత్తుక్కుంటున్నారు. మొత్తం జోబీలు, జిప్పులు, ప్రతి ఒక్కటి బట్టలన్నీ తీసి పడేసి మొత్తం వెతుకుతున్నారు. ఏం వెతుకుతున్నారో నాకు అర్థం కాలే. అప్పటికి ఆ అమ్మాయికి నాకు మధ్యలో కూర్చుని అన్న వెళ్ళిపోయాడు. సరేమ్మా నాకు అర్జెంటుగా పని ఉంది వెళ్తున్నానని వెళ్ళాడు. నాకు అర్థం కాల, కానీ అక్కడ ఏదో జరిగింది. ఆయన కూర్చున్న కొంతసేపు టైంలోనే ఏదో జరిగింది జరిగింది నా మనసుకి ఏదో తడతా ఉంది, ఏదో జరిగింది జరిగింది, అది ఆయన వల్లనే జరిగిందని తడతా ఉంది. కానీ నేను కళ్ళతో చూడలేదు. మళ్ళీ నేను దగ్గరికి పోయి కూర్చొని అమ్మాయిని ఒళ్ళో పడుకోబెట్టుకొని అడిగితే, ఆంటీ నాది ఫోన్ పోయింది, ఆ ఫోన్లో నా స్టడీకి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉంది, నాకు ఫోన్ పోయిందనే బాధ కంటే నా స్టడీకి సంబంధించింది పోయిందనే బాధ ఎక్కువగా ఉంది, నేనేం చేయాలో అర్థం కావట్లేదు, నాది డబ్బులు కూడా ఫోన్పేలోనే ఉన్నాయి, ఏటీఎం కార్డు లేదు అని అంది. అరే నాకు అసలు ఏంది ఈ అమ్మాయి ఇంతసేపు నుండి అడుగుతా అంటే ఇప్పుడు చెప్తా ఉంది ఎందుకో. నేనైతే చెప్పలేదు, ఏమమ్మా నేనైతే ఇప్పుడే వచ్చిన, నా బ్యాగ్ కూడా ఉంది చూసుకో అని చెప్పాను తప్ప ఇక్కడ కూర్చొని ఉన్న ఆయన మీదేమన్నా అనుమానం ఉందా అని నేను అనలేకపోయినాను, నాకు తెలియలేదు.
ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఒక త్రీ డేస్కి ముందు, అంటే ఏం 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 రోజు అంటే ఇరవయో తారీఖు ఇరవయో తారీఖు చెన్నైకి అమ్మవారి గుడిలో పని కోసం వెళ్ళాను. మీకు నేను ఒక వీడియో పెట్టాను, అమ్మవారి గుడి కాడికి పనికి వచ్చాను అనేసి. దాని ముందు రోజు, నేను వీడియో పెట్టిన ముందు రోజు నేను పనికి వెళ్ళాను. పనికి వెళ్తుంటే ట్రైన్లో వెళ్తున్నాం. ట్రైన్లో మేము వెళ్తున్నాము. మా ఎదురు సీట్లో ఒక అంకులు, ఒక అబ్బాయి కూర్చొని ఉన్నాడు. అంటే పక్కన ఒక సీట్ ఖాళీగానే ఉంది. తిరుపతిలోనే ఒక హ్యాండిక్యాప్డ్ అమ్మాయి, కాలు సరిగా పనిచేయదు, ఆ అమ్మాయి వచ్చింది. సరే సీట్ ఇచ్చాడు. వాళ్ళమ్మ ఏదో అమ్మాయిని సరిగా కూర్చోబెట్టే టైంలోనో, లేకంటే అమ్మాయికి వాటర్ ఇచ్చే టైంలోనో ఆమె దగ్గర నుండి పది రూపాయల కాగితం కింద పడింది. అది నేను చూసుకోలేదు, నా పక్కనుండే వాళ్ళు చూశారు. ఆ అంకుల్ ఏం చేశాడు, ఆ సీట్లో కూర్చున్న అంకులు చెప్పు కాలుతో ఆ పది రూపాయలు లాక్కొని ఆ కాలు కింద వేసి నలిపేస్తున్నాడు దాచిపెట్టుకోవడానికి. పది రూపాయలేనండి, చాలా ఎక్కువ కాదు, వంద కాదు, వెయ్యి కాదు, లక్ష కాదు, పది రూపాయలే. కానీ ఆ పది రూపాయలకి అమ్మాయికి టీ వస్తుంది, ఏదో ఒక బిస్కెట్ వస్తుంది. నాకు అర్థం, ఈ వాళ్ళు హిందీ వాళ్ళు, అమ్మాయి వాళ్ళు, ఈయన తమిళ ఆయన, నేను తెలుగు. నాకు ఏం జరుగుతుందో అర్థం కావట్లా. నా పక్కన ఉన్నోళ్ళు ఆమెను పిలిచారు హిందీలో. ఆమెను పిలిచి ఏదో చెప్పారు హిందీలో, డబ్బులు కింద పడిపోయాయని. అప్పుడు ఈయన కాలుతో తోసేసినాడు, నా నా తిట్టి తీసి తోసేసినాడు. నాకు అలా తోసేసి కొద్దికి, అర్రే పది రూపాయలకి ఆ చెప్పు కాలుతో ఆ మహాలక్ష్మిని అంతగా నలిపేసినాడా అని అనిపించిందండి. అప్పుడే గుర్తొచ్చింది, ఆ రోజు ఒక సంవత్సరం క్రితం మన రైల్వే స్టేషన్లో ఉన్నప్పుడు అమ్మాయి ఫోన్ పోయింది కదా, ఆ రోజు మనం సరిగ్గా గమనించుంటే, సరిగ్గా గుర్తుపట్టుంటే మనతో మాట్లాడిన అతనే కదా దొంగతనం చేసి ఉంటాడు, అతనే కదా ఆ ఫోన్ తీసుంటాడు. ఆ అమ్మాయి లైఫే ఫాయిల్ అయిపోయింది, ఆ అమ్మాయి లైఫ్తోనే ఆడుకున్నట్టు అయింది. ఎంత ఏడ్చింది ఆ బిడ్డ, ఎంత ఏడ్చింది ఆ చిట్టి తల్లి. ఆ చిట్టి తల్లికి చదువు అంటే ఎంత ఇష్టము, అన్నం తినలేదు, ఏడుస్తూనే ఉన్నది. నాకు ట్రైన్ వచ్చేసింది, నేను వెళ్ళిపోయాను. ఎక్కడైనా సరే మీ ఎదురుగా కానీ, మీరు పోయే దారిలో కానీ, మీ జర్నీలో కానీ, మీ పక్కన కానీ ఎక్కడైనా కానీ దొంగతనం జరుగుతూ ఉంది, లేదంటే మీ మనసుకి ఏదైనా అనిపిస్తూ ఉందంటే ఖచ్చితంగా స్పందించి అడగండి, తప్పులేదు. అరే నువ్వేమైనా చేసావా అని అడగండి. ఏమమ్మా నువ్వేమైనా చేసావా, తీసేవా అని ఖచ్చితంగా అడిగేయండి, మొహమాటం లేకుండా అడిగేయండి. వాళ్ళు ఏమైనా అనుకుంటారా, వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా అని మాత్రం అస్సలు ఆలోచించబాకండి, అడిగేయండి. అడిగేస్తే ఏదో ఒక రోజు ఇది గుర్తొచ్చి ఈరోజు నేను బాధపడ్డట్టు మీరు బాధపడకూడదు. కొంచెం బాధ కలిగింది ఆ రోజు, అమ్మాయి ఎంత బాధపడింది, ఈ పది రూపాయలు ఇంకెంత అవసరం, ఆ ఫోన్ కూడా అమ్మాయికి అంత అవసరం కదా.
నా బాధని మీతో పంచుకోవాలనుకున్నాను, అంతే. ఇంక దీని గురించి వివరించడానికి ఏమీ లేదు. ఆ రోజు నేను చేసిన చిన్న పొర పొరపాటు ఏమంటే, మనసు బాగోలేక నేను గుడికి పోవాలని వెయిట్ చేస్తున్నా. నా మనసు బాగోలేకపోవడం వల్ల నా పక్కన ఏం జరుగుతూ ఉంది అనేది నేను చూసుకోలేదు, పట్టించుకోలేదు. అలా మీరు ఉండొద్దండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది మీరు చూడండి, స్పందించండి. Okay, bye.